వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించి వేతనం ఏ రకంగా నిర్ధారించాలా, వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించి సెలవులు ఎలా ఉండాలా, వర్కింగ్ జర్నలిస్టుల గురించి స్టడీ లీవ్స్ ఎలా ఉండాలా, వర్కింగ్ జర్నలిస్టుల దగ్గర నుంచి పిఎఫ్ ఎలా కట్ చేయాలా, వర్కింగ్ జర్నలిస్టులకి గ్రాట్యుటీ ఎట్లా ఇవ్వాలా, మన వర్కింగ్ జర్నలిస్టులు పనిచేసేటటువంటి రంగం మీడియా రంగం ప్రైవేట్ సెక్టర్, గవర్నమెంట్ కాదుగా. మనది కూడా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కిందకే రావాలా. కానీ జర్నలిస్టుల పని పద్ధతి డిఫరెంట్, మాన్యువల్ లేబర్ కన్నా బుర్రతో పని చేసేటటువంటి వారు కాబట్టి దేశంలో మొత్తం ప్రపంచంలో మొత్తము ఎనిమిది గంటల పనిదినం అయితే మన చట్టం చెప్పేది ఆరు గంటల పనిదినం వర్కింగ్ జర్నలిస్ట్. నైట్ డ్యూటీ చేసే వాళ్ళకి ఐదున్నర గంటలే. సో ఇట్లాంటి చట్టములో ఎలక్ట్రానిక్ మీడియాని తీసుకురావాలంటే ప్రభుత్వం ఎందుకు? గత కాంగ్రెస్ ప్రభుత్వము, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వము. మా అందరికీ అనిపించేది ఏంటంటే ఇదే బాగుందేమో అనుకుంటున్నారు మ్యానిపులేట్ చేసుకోవటానికి. పాలకులు మ్యానిపులేట్ చేయటానికి ఇదే బాగుందేమో. ఎంత వ్యత్యాసము అంటే ఎన్డీటీవీలో నేషనల్ ఛానల్స్లో పనిచేసే న్యూస్ ప్రజెంటర్ కానీ యాంకర్ కానీ ఎంత ఉంటుంది చెప్పండి నాగరాజ్?
రెండు లక్షలు లక్షలు రెండు లక్షలు.
ఆమె పేరేం పేరు అమ్మా? ఎన్డీటీవీలో పనిచేసిన బర్ఖాదత్ ఎంతో తెలుసా? ఇరవై ఐదు లక్షలు. కెమెరామెన్ ఎంతో తెలుసా?
పది సంవత్సరాల జీతం అంట కెమెరాలకి ఇప్పుడు. అప్పుడు అక్కడ ఇప్పుడు కాదు, అప్పుడు అక్కడ
అక్కడే పదిహేను వేలు ఇరవై వేలు మ్యాక్సిమం ఉంటుంది. ఇక్కడే ట్వంటీ.
పదిహేను.
ఇంత గ్యాప్ ఉండటానికి కారణం ఏంటంటే there is no law, there is no చట్టం టు ఫిక్స్ your wages. యజమాని నాగరాజు ఇస్తే బాగుంటుంది, అందరితో బాగా పని చేపిస్తాడు, లేకపోతే మనకు అనుకూలంగా ఉన్నాడు అనుకుంటే డబ్బులు ఎక్కువ. ఆయనకు నచ్చితే, వారికి నచ్చితే, వారికి చెప్పే వారికి నచ్చితే ఏం పెంచాలా, ఎలా ఇయ్యాలా, పర్మనెంట్ ఏమిటి, ఏమీ లేదు. మీరంతా ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసే వాళ్ళంతా మీరేం అనుకోకపోతే అసంఘటితం ఇంకా గౌరవంగా ఉన్నారు, బజార్లో పడతారు, మీరు బజార్లో కూడా పడరు. షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద షాపుల్లో పనిచేస్తారే, వాడు కోపం వస్తే వెళ్ళిపోరా అంతేగా. వాడికి కొద్దిగా చట్టం ఉంది, వాడికి చట్టం ఉంది, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ఉంది. ఏముంది ఎలక్ట్రానిక్ మీడియాకి? ఇది ఇట్లా జరుగుతుంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసింది? కేంద్రము మనది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, అంటే రాష్ట్ర ప్రభుత్వము, ఇళ్ల స్థలాలు అడుగుతున్నాడు నాగరాజు, ప్రమాద బీమా అడుగుతున్నాడు నాగరాజు, కెమెరాలు కన్సెషన్లో ఇప్పించే ప్రయత్నం చేయండి అంటున్నాడు నాగరాజు. ఇవి చేసే వెల్ఫేర్ మెజర్స్ వరకే రాష్ట్ర ప్రభుత్వం పరిమితం అవుతుంది. నేను ఈ మీటింగ్ పెట్టాను, ఏది యూట్యూబర్స్ది, ఏమంటే సోషల్ మీడియాది, మీరు ఏ చట్టం కిందకు వస్తారని అడిగాను. మీకు ఒక చట్టం ఉంది ఎలక్ట్రానిక్ మీడియాకు. ఆ చట్టం ఏంటంటే యజమాని ఢిల్లీలో ministry of I and B information ministry బ్రాడ్కాస్టింగ్లో licence తెచ్చుకోవాలి. ఆ లైసెన్స్ ఇచ్చేవాడు నిబంధనలు పెడతాడు. ఆ నిబంధనలు డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి. ఆ నిబంధనలు ఏమంటాము, నీతి నియమాలకు సంబంధించి ఉంటాయి. అవి జవదాటితే క్లోజ్ చేస్తారు. యూట్యూబర్స్కి ఏముంది అంటే వాళ్ళు అన్నారు, సార్ మేము అకాడమీలో రిజిస్టర్ చేసుకుంటామన్నా.
మీరు అకాడమీలో రిజిస్టర్ చేసుకున్నా చెల్లదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మన వాళ్ళకి ఏదన్నా సహాయం చేద్దాము అని చట్టం తీసుకొచ్చినా చెల్లదు. అది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి డిఫెన్స్ కేంద్ర ప్రభుత్వము, కరెన్సీ కేంద్ర ప్రభుత్వము, కమ్యూనికేషన్ కేంద్ర ప్రభుత్వము, మీడియా కూడా కమ్యూనికేషన్స్ కింద వస్తుంది. కేంద్ర ప్రభుత్వం చేతిలో చట్టాలు చేయటానికి వీల్లేదు. ఇండ్ల ఇండ్లు ఇస్తామంటే సుప్రీంకోర్టు వచ్చింది. అందుకని నేను మీ అందరినీ కోరేది, ఇది ఇట్లా ఉంటే ఈ అందరినీ ఒకే చట్టం కిందికి తీసుకురావాలా అని కోరితే ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం ప్రధాని మోడీ గారు ఏం చేశారంటే, అబ్బా మీరు వాళ్ళ తరఫున కోరుతారా, మీ సంగతి తేల్చుతానని తేల్చేసేసాడు. ప్రింట్ మీడియాకు ఉన్నటువంటి చట్టాన్ని రద్దు చేసేసేసాడు. ఈ ఇండస్ట్రియల్ లేబర్కు సంబంధించి I D act, industrial dispute act అనేది ఒకటి ఉందిగా, నలభై యాభై అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి అది ఆర్కిక్, దాని పని అయిపోయింది, అది పాత చట్టాలు అని చెప్పేసి అన్నిటిని రద్దు చేసి దాంట్లో మన చట్టము ఇండస్ట్రీ మన వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ చట్టాన్ని కూడా రద్దు చేసి కొత్తగా మూడు తీసుకొచ్చాడు, త్రీ కోడ్స్. వాటి మీద దేశం మొత్తం మీద ఇంక్లూడింగ్ బీజేపీ అనుకూల హెచ్ఎంఎస్ కూడా ఇది అత్యంత అన్యాయమైంది. దాంట్లో ఒక ప్రొవిజన్ ఏముందంటే ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల ప్రతిదినం వర్కింగ్ వర్కింగ్ క్లాస్కి అదంతా అమలు అవుతుంది. ఇక్కడ ప్రొవిజన్ ఏమిటంటే ఎంప్లాయీ ఎంప్లాయర్ అంగీకరిస్తే పన్నెండు గంటలు కూడా పని చేయించుకోవచ్చు, చట్టంలో ఉంది. ఎవడన్నా ఎంప్లాయీ ఉద్యోగం కొరకు పోయినప్పుడు ఎంప్లాయర్ చెప్పేదాన్ని అర్ధాకలితో ఉంటాడు, ఒప్పుకుంటాడా? ఒప్పుకోకుండా నేను చేయను అంటే ఎనిమిది గంటల పని దినాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న పని దినాన్ని పన్నెండు గంటలకు మార్చడానికి పెట్టాడు దాంట్లో. ఇప్పటికీ ఏనాడు పది సంవత్సరాలలో ఆరు జనరల్ స్ట్రైక్స్ దేశవ్యాప్తంగా జరగలే. జనరల్ స్ట్రైక్స్ జరిగినాయి, మొన్న కూడా జరిగినాయి, పార్లమెంట్ పాస్ చేసింది.
అసెంట్ వచ్చింది రాష్ట్రపతి నుంచి, చట్టం చేసింది. రెండున్నర మూడు సంవత్సరాల నుంచి దీన్ని అమలు చేయటానికి సాహసించట్లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటిఫై చేస్తే అది అమల్లోకి వస్తుంది. ఉన్న చట్టాన్ని అంటే you have no role to play. మనం ఏమంటాం, మీరెవరు అంటే journalist. Journalist now equal to medical representative. Medical రిప్రజెంటేటివ్కు జర్నలిస్టులకి ఒకే ఘటన కట్టాడు. You have no special role to play in this country, in this democracy. మనకు శత్రువులు కొంతమంది వచ్చారు కాబట్టి అది ఒక అవగాహన ఏమిటంటే, అన్నీ ఒక రకంగా లేవు ఇండ్లు. నేను బాగా చేయించుకుంటాను అనుకుంటే అది సగము అయి ఉన్నాయి, కొన్ని ఇండ్లు పూర్తిగా పూర్తిగా తయారై ఉన్నాయి. ఆ రేట్లలో ఎవరన్నా నేను నాకు ఇది నచ్చింది అంటే దాన్ని.